గాయ్స్, డిపెండెంట్స్తో యూకే రావాలనుకుంటున్నాం, మంచి ఆప్షన్స్ చెప్పండి అని అంటున్నారు. నా పరంగా మంచి ఆప్షన్ అంటే మీరు ఇండియాలో ఉండిపోవడమే. ఎందుకంటే ఇక్కడ వస్తే టార్చర్ అంటే ఏంటో చూస్తారు డిపెండెంట్స్ ఎస్పెషల్లీ. ఎందుకంటే మీరు కపుల్గా వచ్చినప్పుడు మనకంటూ అటు ఒక టైం స్పెండ్ చేయాలి. పార్ట్నర్స్ అన్నాక మనకంటూ ఒక సపరేట్ టైం ఉండాలి. ఒకరికొకరు మాట్లాడుకోవడానికి కానీ, బయటికి వెళ్ళాలని కానీ అనిపిస్తూ ఉంటుంది. అలాంటివన్నీ పాసిబుల్ అవ్వమన్నమాట. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ ట్రామాలోకి వెళ్ళిపోతారు కపుల్ అయితే. గొడవలు కూడా అయిపోతాయి. చాలా మందిని చూసాను నేను అలాగా. ఎందుకంటే ఒకరి కోసం ఒక టైం స్పెండ్ చేయడానికి ఉండదు. ఒకరికి మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఒకరికి నైట్ షిఫ్ట్ ఉంటుంది. ఆ, ఇంట్లో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. మళ్ళీ ఇద్దరి కోసం ఒకరి కోసం ఒకరు పనులు చేసుకోవాల్సి వస్తుంది. అంటే కొంతమంది ఉంటారు మొత్తం అన్నీ. ఇప్పుడు నేనైతే ఇంట్లో అన్నీ నేనే చేసుకుంటాను, ఈవెన్ నేను పార్ట్ టైం చేస్తున్నప్పుడన్నా, జాబ్ చేస్తున్నప్పుడైనా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ ఉండదు. ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట, మొత్తం నేనే చేసుకుంటున్నా అని. చాలా మంది అది తీసుకోలేరు. ఇంకా అక్కడి నుంచి పార్ట్నర్స్కి గొడవలు జరుగుతూ ఉంటాయి. టైం స్పెండ్ చేయడానికి ఉండదు కాబట్టి అద్- అదొక కైండ్ ఆఫ్ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. పార్ట్నర్స్లో ఎవరైనా ఒకరు జాబ్ చేయలేకపోతే, వాళ్ళకి జాబ్ దొరక్కపోయినా, ఇప్పుడు పార్ట్ టైం దొరకట్లేదు, ఫుల్ టైం దొరకట్లేదు అంటున్నారు కదా. కొంతమంది దొరికినా చేయలేని వాళ్ళు ఉంటారు. కొంతమందికి సరిగ్గా వెతుక్కోవడం రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు జాబ్ చేయలేకపోతే అవతల పార్ట్నర్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లక్షల డబ్బులు ఖర్చు పెట్టాలి మీరు ఒక నెల ఇద్దరు ఉండాలంటే. అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేం, మ్యారీడ్ కపుల్ కాబట్టి. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని రండి guys. It's not that easy. Financial matters వచ్చేసరికి మాత్రం చాలా చాలా గొడవలు అయిపోతాయి. చాలా మందిని చూశాను నేను అలాగా ఫినాన్షియల్ మ్యాటర్స్ కోసం గొడవ పడిన వాళ్ళని, విడిపోయిన వాళ్ళని కూడా చూశాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రండి. పీస్ఫుల్ లైఫ్ వదిలేసి వచ్చినట్టే యూకే వస్తే కనుక, కపుల్ ఎస్పెషల్లీ. ఇంకా ఎలా అంటే ఒక టూ ఇయర్స్ ఎలా ఉన్నా పర్లేదు, ఎంత వర్స్ సిచ్యువేషన్ అయినా మేము ఫేస్ చేస్తాము, ఎలా ఉన్నా మాకు టైం ఉన్నా లేకపోయినా అసలు మేము కపుల్లాగే బతకట్లేదు అన్న ఫీలింగ్ వచ్చినా కానీ మాకు పర్వాలేదు అనుకున్న వాళ్ళే రండి డిపెండెన్స్ని తీసుకొని మాస్టర్స్ చేయడానికి. ఎందుకంటే it's not that easy. చాలా క- చాలా హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్తో చెప్తున్నాను, మీరు వస్తే అలాగే ఉంటుంది. అవన్నిటికీ మాకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. లేదంటే ఇండియా కూడా చాలా బాగా చాలా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇండియాలోనే. ఎంతో మంది లక్షలు ఇండియాలోనే సంపాదిస్తున్నారు బిజినెస్ స్టార్ట్ చేసి, అది స్టార్ట్ చేసి. ఓన్లీ మీరు జాబ్ చేయాలనే రూల్ లేదు కదా. So try to find something better in India itself. లేదు, కాదు, కూడదు, ఏం చేసినా అవ్వట్లేదు అంటే అప్పుడు యూకే రండి. కానీ ఆల్ ఇవన్నీ ఫిక్స్ అయిపోయి రండి. స్ట్రాంగ్గా ఇద్దరు కపుల్ మాట్లాడుకొని అన్నీ దగ్గర ఉండి మనం ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, that's okay, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే will face together అని అనుకొని రండి. లేదంటే రిలేషన్స్ బ్రేక్ అయిపోయినా ఆశ్చర్యపోకర్లా ఇక్కడికి వచ్చిన తర్వాత. Hope you all like this content. Thank you so much. Bye.